మీరు చూస్తున్నారు Telangana Samachar. హుస్సేనీపురా మరియు ఖాన్పురాలోని డివిజన్ నంబర్ 4, 5 మరియు 25లో మిగిలి ఉన్న స్మార్ట్ సిటీ పనులను పూర్తి చేయడానికి ప్రజావాణిలో అర్జీ.
ఈరోజు ప్రజావాణిలో హుస్సేనీపురా, ఖాన్‌పురా డివిజన్ నంబర్ 4, 5 అండ్ 27లో స్మార్ట్ సిటీల శాంక్షన్ అయిన స్టార్మ్ వాటర్ డ్రైన్స్ గురించి ఒక 27 డివిజన్ది సగం డ్రైన్ అయింది, సగం అట్లనే ఆగిపోయింది. మళ్ళా ఫోర్త్, ఫిఫ్త్ డివిజన్ల 7 కోట్ల 54 లక్షల వర్క్ ఇంకా స్టార్ట్ చేయలే. దాంతో ప్రవిష్ట కాడ నుంచి నీళ్లు ఇంట్లోకి వస్తుంది. మళ్ళా మసీద్ నయీం కాడ నుంచి, సుఫా కాన్వెంట్ నుంచి మొత్తం రోడ్ మీద నుంచి పోతే అక్కడ ఉన్న ఈ స్కూల్స్, హెల్త్ సెంటర్, మాస్క్ ఇబ్బంది అవుతుంది. మరియు టాటా హాస్పిటల్ ముంగటి నుంచి కూడా అక్కడ కూడా ఫంక్షన్ హాల్ ఉంది, స్కూల్ ఉంది, మస్జిద్ ఉంది, ప్రజలకు కష్టమవుతుంది. ఈ వర్క్ ఆపేసిర్రు. ఈరోజు కలెక్టర్ మేడం లేకున్నా కూడా మన మున్సిపల్ కమిషనర్ గారికి మొత్తం రిప్రజెంటేషన్, శాంక్షన్ లెటర్, ఫోటోస్ మొత్తం ఇవాళ అందజేసినాం. మరియు అతడు మన సెక్షన్ డీఈకి పిలిచి వెరిఫై చేయమని చెప్పారు. ఒకవేళ ఈ కాకుంటే, వర్క్ కాకుంటే ప్రజలకు కష్టమవుతుంది. ప్రజలు రోడ్డు మీద వచ్చి కూర్చుంటారు, ధర్నాలు చేస్తారు, హంగర్ స్ట్రైక్ చేస్తారు. ఆ వర్క్ ఎమర్జెన్సీ వర్క్ ఉంది. ఆ ఎమర్జెన్సీ వర్క్ కోరాలని, చేయాలని కోరుతున్నాం. Thanks.